నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మనం మన తెలుగు పెళ్లిళ్లలో ఎంతో అందమైన, ఎంతో ప్రత్యేకమైన పూల జడ గురించి మాట్లాడుకుందాం. అసలు పూల జడ అంటే ఏంటి? దీని వెనుకున్న కథేంటి? ఎందుకు మన సంప్రదాయంలో దీనికి అంత ప్రాముఖ్యత ఉందో తెలుసుకుందాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ పూల జడ. పెళ్లి కూతురికి ఒక కొత్త అందాన్నిస్తుంది కదూ. మన తెలుగు పెళ్లిళ్లలో పెళ్లి కూతురుని చూడగానే ముందుగా అందరి దృష్టిని ఆకర్షించేది పూల జడే. ఇది కేవలం అలంకరణ వస్తువు కాదు, మన సంస్కృతి, సంప్రదాయాలకు ప్రతీక. మన పూర్వీకుల కాలం నుంచి వస్తున్న ఆచారం ఈ పూల జడ. పూర్వం పెళ్లికూతుర్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావించేవారు. లక్ష్మీదేవికి పూలంటే చాలా ఇష్టం కదా. అందుకే పూలతో అలంకరించడం ఆనవాయితీగా మారింది. అలాగే పూల సువాసన వాతావరణాన్ని ఆహ్లాదంగా, సానుకూలంగా ఉంచుతుందని నమ్మకం. పెళ్లికి వచ్చే బంధుమిత్రులను, నూతన వధూవరులను ఈ సువాసన ఆనందపరుస్తుంది. ఈ పూల జడలో వాడే ప్రతి పువ్వుకు ఒక అర్థం ఉంది. ముఖ్యంగా మల్లెపూలు, గులాబీలు, చామంతులు, కనకాంబరాలు ఎక్కువగా వాడుతుంటారు. ఈ పువ్వులన్నీ పవిత్రతకు, సంతోషానికి, నూతన జీవితానికి ప్రతీకలు. పెళ్లి కూతురు శిరోజాలని, అంటే ఆమె జడని నిండుగా కప్పుతూ ఆమె అందాన్ని రెట్టింపు చేస్తుంది పూల జడ. ఈ పూల జడని తయారు చేయడం కూడా ఒక కళే అండి. చాలామంది ఇంటిల్లిపాది కలిసి కూర్చుని ప్రేమతో, భక్తితో ఈ జడను అల్లుతారు. ఒక్కో పువ్వుని ఎంతో శ్రద్ధగా, అందంగా గుచ్చి తయారు చేస్తారు. ఇది కేవలం పెళ్లి రోజున అలంకరించుకునేది మాత్రమే కాదు, పెళ్లికి ముందు జరిగే పసుపు కొట్టుడు, పెళ్లి చూపులు, నిశ్చితార్థం లాంటి శుభకార్యాలకు కూడా పూల జడని ధరిస్తుంటారు. కాకపోతే పెళ్లి రోజున మరింత ప్రత్యేకంగా, పెద్దగా అలంకరిస్తారు. ఇప్పుడు చాలామంది డిజైనర్ పూల జడలు, ఆర్టిఫిషియల్ పూల జడలు వాడుతున్నారు. అవి కూడా బానే ఉంటాయి, కానీ ఫ్రెష్ పూలతో చేసిన పూల జడకు ఉండే అందమే వేరు కదండి. దాని సువాసన, సహజత్వం అదొక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది. మొత్తానికి పూల జడ అనేది మన తెలుగు పెళ్లి సంప్రదాయంలో ఒక విడదీయరాని భాగం. ఇది కేవలం అందం కోసమే కాదు, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని, పవిత్రతను సూచిస్తుంది. పెళ్లి కూతురికి ఒక దేవతా రూపం ఇస్తుంది. మీకు పూల జడ గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలని ఉంటే కింద కామెంట్స్లో అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.